అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి ముప్పై నాలుగవ భాగం. రచయిత గీతాంజలి గారు. నాకు ఈ పల్లెటూరు వాతావరణం నచ్చింది, కొన్ని రోజులు ఉందామని అని సాగదీసి గొనుగుతుంటే సర్లే అని నవ్వి నేను ఉంటున్నాను, మామయ్య గారు కూడా బయలుదేరుతున్నారు అన్నారు వైశాలి. ఓకే అన్నట్టుగా తలూపింది. కాఫీ ఏమైనా తాగి పడుకో, మొహం కాస్త నీరసంగా ఉన్నట్లుంది కదూ అన్నారు జాను. కార్తీక్ ఆఫీస్ వర్క్స్ ఉన్నాయని తొందర చేయడంతో పెద్దవాళ్ళు తప్ప పిల్లలందరూ కూడా బయలుదేరిపోయారు. ముందు వరకు అర్జున్ దగ్గరికి ఎప్పుడు వెళ్దామన్నట్టు ఉండే భూమి ఇప్పుడు రాను అంటుంటే అది ఎందుకో తెలిసినా ఎక్కువ రెట్టించలేదు జాను. వాళ్ళిద్దరూ ఒక దగ్గర ఉండి మాట్లాడుకుంటే ఆల్మోస్ట్ అన్ని సమస్యలు సార్ట్అవుట్ అవుతాయని రమ్మని బతిమలాడాడు కార్తీక్. ప్లీజ్, ఇంకొన్ని రోజులు నేను ఇక్కడే ఉంటాను, ఇంకేమీ మాట్లాడకండి, నాకు ఏడుపు వచ్చేస్తుందంది భూమి బేలగా. నా మాట విను భూమి, ఒక్కసారి అర్జున్తో ఈ విషయం గురించి మాట్లాడు, మొత్తం అంతా కూడా సర్దుకుంటుంది అన్నాడు కార్తీక్. పర్లేదు కార్తీక్ గారు అంది భూమి. కార్తీక్ ఇంకా ఏదో మాట్లాడబోతూ ఉంటే Karthik will you just start the car please అని అంది జాను విసుగ్గా. వెళ్ళండి, జాను వెయిట్ చేస్తున్నట్లుగా ఉంది కదా అని అంది భూమి. దేన్ని తెగిపోయినంత దూరం లాగకూడదు భూమి, త్వరగా తేల్చుకో అని చెప్పి వెళ్ళిపోయాడు కార్తీక్. అంత సులువుగా ఎలా వదిలేయాలంటున్నారు, ఎలా వదిలేస్తాను? బిగ్గరగా అరవాలనిపించినా ఎందుకో నోరు మెదపలేదు. కార్ డ్రైవ్ చేస్తున్న కార్తీక్ వైపు సీరియస్గా చూస్తూ, నువ్విప్పుడు ఇదంతా మా అన్నయ్య దగ్గర రీల్ వేస్తావు కదా అంది జాను. అఫ్కోర్స్, ఎలా ఉండే పిల్ల ఎలా అయిపోయిందో చూసావు కదా, తనని మళ్ళీ మామూలు చేయాలంటే మీ అన్నయ్య మాత్రమే చేయగలడు అన్నాడు కార్తీక్. కొట్టానంటే మూతిపళ్ళు రాలుతాయి కార్తీక్ నీకు. వాట్ బిక్కమొహం వేసి చూశాడు. వాళ్ళు సాల్వ్ చేసుకోవాలనే కదా ఇక్కడి వరకు తీసుకుని వచ్చింది, లేదంటే మా అన్నయ్య లవ్ చేసింది నిన్నే అని నేను చెప్పలేనా ఆవేశంగా అడిగింది. అయితే ఇప్పుడు ఏంటి అన్నాడు కార్తీక్ దీనాతి దీనంగా. నువ్వేం మాట్లాడకు, మనకేం తెలియదు, వాళ్ళే చూసుకుంటారు అంది జాను. అదేమైనా అటు ఇటు అయితే అన్నాడు కార్తీక్ కంగారుగా. ఓ హలో, అక్కడున్నది అర్జున్, ఎంత కాంప్లికేటెడ్ విషయాన్నైనా సరే సింపుల్గా సాల్వ్ చేయడం మా అన్నయ్యకి వెన్నతో పెట్టిన విద్య అని అంది జాను స్టైల్గా. అలాంటి మీ అన్నయ్య నాలుగేళ్ళు చెన్నై మొత్తం కూడా జల్లెడ వేసి వెతికినా తనని పట్టుకోలేకపోయాడు తెలుసా. కాన్ఫిడెన్స్ మంచిదే కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు జాను. సిచ్యువేషన్స్ ఏమైనా అవుట్ ఆఫ్ కంట్రోల్కి వెళ్తే నేను నీ మాట కానీ అర్జున్ మాట కానీ అస్సలు వినను. ప్రామిస్ బ్రేక్ చేసి మొత్తం జరిగిందంతా భూమికి చెప్పేస్తాను. మహా అయితే మీరు నా మీద కోపంగా ఉంటారేమో, నేనే ఏదో ఒకటి చేసి మళ్ళీ మార్చుకుంటాను, కానీ మీ అన్నయ్య లైఫ్లో నుండి తన లవ్ని దూరం చెయ్యను కాస్త సీరియస్గానే చెప్పాడు కార్తీక్. ఒక క్షణం రెప్పవేయడం మర్చిపోయి చూసింది కార్తీక్ని. What do you say, you are the amazing person in world Karthik.
నేను తీసుకున్న డెసిషన్ అన్నీ కరెక్ట్ అని ప్రూవ్ చేస్తే ఇంత హ్యాపీగా ఉంటుందని నాకు ఇప్పుడే అర్థమైంది అనుకుంది జాను. ఏంటి అంత కోపంగా చూస్తోంది? బాగా కాలినట్టుందిగా. అయినా నా టైం ఏంటో నాకే అర్థం కావడం లేదు. ఎవడికి కాలినా నాకే మారుతోందని తిట్టుకొని జాను వైపు చూసి ఇంకా విషయం వదిలేద్దామా అన్నాడు. ఇంత అర్జెంటుగా ఎక్కడికి వెళ్ళాడు? ఏదో ఆలోచిస్తున్నట్లుగా అడిగింది జాను. నాకేం తెలుసు, హైదరాబాద్ వెళ్తున్నానని నాకు చెప్పాడు అంతే అని అన్నాడు కార్తీక్. బుజ్జమ్మ ఎందుకో కాస్త డల్గా ఉన్నట్టు కనిపిస్తోంది కదా అని అన్నాడు అమర్. హా, నాకు కూడా అలానే అనిపించింది అమర్, కానీ ఏమైందో తెలియదు కదా, నేను అడిగాను కూడా అని అంది వైష్ణవి కార్లో ఎఫ్ఎంని సెట్ చేస్తూ. అర్జున్కి తనకి ఏమీ గొడవ అవ్వలేదు కదా? నిన్న కూడా అర్జున్ సడన్గా వెళ్ళిపోయాడు, బుజ్జమ్మ కూడా నిన్నటి నుంచే డల్ అయిపోయిందన్నాడు తెలియదన్నట్టు పెదవి విరిచి. అయినా అలాంటిది ఏం అయ్యి ఉండదులే అని అంది. అమర్ మనసు కుదురుగా ఉండలేకపోయింది. ఎంతైనా పెంచిన బంధం కదా, తండ్రి మనసులానే ఆలోచిస్తుంది. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత రూమ్లోకి వెళ్ళిపోయింది భూమి. ఏమైంది కోడలికి? మొహం వేలాడదీసింది అన్నారు బామ్మ. నాకు తెలియదత్తయ్య, బాగానే ఉంది కదా అయినా అన్నారు వైశాలి. లేదు, ఏదో అయ్యింది. ఆ మొహం చూడు ఎలా పెట్టిందో. నీ కొడుకు వెనక అలా తిరిగే పిల్ల అలా మొహం మార్చుకొని కూర్చుంటే నువ్వు అడగకు, సమయం చూసుకొని నేనే అడుగుతాను అన్నారు. మీ ఇష్టం, కానీ భూమి కొంచెం సున్నితం, ఎక్కువ ఏడిపించకండి తనని అని చెప్పింది వైశాలి. చెప్పొచ్చావులే అన్నట్టు మూతి ముప్పై వంకర్లు తిప్పి ఆవిడ గదిలోకి వెళ్ళిపోయారు. ఆ రోజు మధ్యాహ్నం కూడా భోజనానికి రాలేదు భూమి. ఆకలిగా లేదని చెప్పింది వైశాలి గారితో. తను అలా చెప్పిన పావుగంట అయ్యాక ఎవరో డోర్ కొడుతున్నట్టుగా అనిపిస్తే మొహం కడుక్కొని డోర్ తెరిచింది భూమి. ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని ఎదురుగా నుంచున్నారు బామ్మగారు. రమ్మన్నట్టుగా పక్కకి జరిగింది భూమి. ఏమైంది నీకు? భోజనానికి కూడా ఎందుకు రాలేదు నువ్వు? గంభీరంగా వచ్చింది బామ్మగారి గొంతు. స్వ ఆకలిగా లేదు చిన్నగా చెప్పింది భూమి. అదే ఎందుకు, అదేం ప్రశ్న అన్నట్టు బిక్కమొహం వేసి చూసింది. ఆకలిగా లేదా, తినాలని లేదా? ప్రశ్న సవరించి మళ్ళీ అడిగారు. తినాలని లేదు అని గొనిగింది. ఎందుకు, మీ ఆయనతో గొడవ అయినందుక? ఊహు, బుర్ర టెన్షన్గా ఊపేసింది. మరేంటి? ఏం లేదు. మనసులో ఏదైనా ఉంటే పక్క వాళ్ళతో పంచుకోవడం నేర్చుకో. అన్నీ మనసులో పెట్టేసుకుంటే సమస్యలు తీరిపోవు. ఇప్పుడు ఎందుకంత దిగులు నీకు? గంభీరమైన ఆవిడ స్వరం ఎప్పుడు లాలనగా మారిందో ఆవిడ గమనించలేదు. భూమి కూడా ఏం లేదన్నట్టుగా తలూపింది. మళ్ళీ కొడతాను నిన్ను, మీ అమ్మమ్మ అడిగితే ఇలానే అబద్ధాలు ఆడతావా? చిరుకోపంగా అడిగారు. ఏడుపు బిగపట్టు కూర్చున్న తను ఇంక తన వల్ల కానట్టుగా ఏడ్చేసింది ఒక్కసారిగా. వెక్కి వెక్కి ఏడుస్తున్న భూమిని ఒళ్ళో పడుకోపెట్టుకొని తల నిమురుతూ, ఏమైంది కన్నా, ఏమైనా అన్నాడా, గొడవ పడ్డారా మీ ఇద్దరు అని లాలనగా అడిగాడు అర్జున్. అర్జున్ గారికి నేనంటే ఇష్టమే లేదు వెక్కిళ్ళ మధ్యన సన్నగా పీలగా చెప్పింది భూమి. నువ్వంటే ఇష్టం లేదా? అలా అని నీకు చెప్పాడా? ఊహు అని కళ్ళు ముక్కు తుడుచుకుంటూ అన్నది. ఆయన వేరే అమ్మాయిని ప్రేమించారు అని మళ్ళీ ఏడ్చింది గట్టిగా. అయితే ఏమైందన్నట్లుగా అడిగింది. అందుకే నేనంటే ఇష్టం లేదు అతనికి. పెళ్ళైంది కాబట్టే బాధ్యతగా భావిస్తున్నారు నన్ను బోరున ఏడ్చింది భూమి. చిన్నగా నవ్వి, ఇవన్నీ కన్నా నీకు చెప్పాడా? కాదు అంది చిన్నగా. మరి ఇంకెవరో చెప్పారు. కానీ కానీ అని మళ్ళీ ఏడ్చేస్తుంటే పిచ్చి పిల్ల అని భూమిని దగ్గరగా తీసుకొని, ఇప్పుడేంటి నువ్వంటే మీ ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఏడుస్తున్నావా అన్నారు. కాదు, నేను దూరంగా వెళ్ళిపోతే అర్జున్ గారు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు కదా, కానీ నాకు దూరం అవ్వాలని లేదు, నేను చాలా సెల్ఫిష్ కదా బేలగా అడిగింది. అవును, నువ్వు చాలా సెల్ఫిష్. నువ్వే కాదు, ఆల్మోస్ట్ ఆడవాళ్ళందరూ సెల్ఫిష్లే. తన భర్త తనకి మాత్రమే సొంతం అనుకోవడం సహజం. అందరూ అలానే అనుకుంటారు. నేను కూడా ముంగించారు చిన్న నవ్వుతో. అంటే కళ్ళు తుడుచుకొని చూసింది భూమి. ఎర్రగా ముక్కు, కళ్ళు, చెంపలు కనిపిస్తుంటే జాలేసింది ఆవిడికి. ఎంత నీరసంగా ఉన్నాయి తన కళ్ళు. మొహం పీక్కుపోయింది. ఈ సమస్యకి నా దగ్గర బెస్ట్ సొల్యూషన్ ఉంది. ఏంటి? ఆతృతగా అడిగింది భూమి. భోజనం తింటేనే చెప్తాను. ప్లేట్ ముందుకు జరిపారు. వద్దు, బుర్ర అడ్డంగా ఊపింది. సరే మానే, నేను నీకు సమాధానం చెప్పను, ఏడుస్తూ కూర్చో ఇలాగే అని అన్నారు ఆవిడ పైకి లేస్తూ. వెళ్ళొద్దన్నట్లుగా పట్టేసుకుంది గట్టిగా. తింటావా మరి? ఊహు, బుర్ర అడ్డంగా ఊపుతుంటే తినిపిస్తాను అన్నారు. అయినా వద్దు అన్నట్టు తలూపింది భూమి. సరిగ్గా కూర్చుని అన్నం తీసి కలుపుతూ అర్జున్కి విడాకులిచ్చేయి అన్నారు. చివాలన తలెత్తి చూసింది భూమి భయంగా. వాడికి ఎలానో నువ్వంటే ఇష్టం లేదు కదా, నువ్వు విడాకులు ఇచ్చేస్తే వాడు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. నీకు కూడా మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తానంది. వెంటనే కళ్ళల్లో నీళ్లు దూకాయి తనకి. నేను మళ్ళీ పెళ్లి చేసుకోను. అర్జున్ అర్జున్ మాత్రమే నా భర్త బోరున ఏడ్చేసింది భూమి. నీకు పెళ్లికి ముందు అర్జున్ ఎవరో తెలుసా? వాడితో పెళ్లి నీకు ఇష్టమా? కాదు అన్నట్టు తలూపింది. మరి ఇప్పుడు నువ్వు వాడిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించడం లేదు. వాడు నిన్ను అలానే ఇష్టపడొచ్చు ఏమో. నీకు త్వరగా ప్రేమ కలిగింది. వాడికి ఇంకొన్ని రోజుల్లోనో నెలల్లోనో ప్రేమ కలుగుతుంది. అంతవరకు ఎందుకు ఆగడం లేదు నువ్వు అని అడిగారు ముద్ద నోట్లో పెడుతూ. నోట్లో ఉన్న ముద్ద త్వరగా నమిలేసి, మరి అర్జున్ గారు? అతనికి ఆ అమ్మాయి అంటే ఇష్టం కదా, నేను మధ్యలో వచ్చాను కదా అంది బేలగా. కావాలని వచ్చావా అని అడిగారు. లేదన్నట్టుగా తలూపింది భూమి. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు. అలాంటిది అతని జీవితంలోకి నిన్ను పంపించాడు అంటే ఏదో ఉండే ఉంటుంది కదా. అయినా ఒకవేళ అర్జున్కి నువ్వంటే ఇష్టం లేకపోతే నిన్ను ఇలా నెత్తిన పెట్టుకొని తిప్పుతాడా? ఇంట్లో ఒక కుర్చీ టేబుల్ లాగా వదిలేస్తాడు కదా. నీకైనా చెప్తాడు కదా నాకు నువ్వంటే ఇష్టం లేదని, మా ఇంట్లో ఉండకు అని. అదేం చెప్పలేదు అంటే అతనికి కొంత సమయం కావాలి తనని మర్చిపోవడం కోసం, నిన్ను అలవాటు చేసుకోవడం కోసం. ఆ సమయం అతనికి ఇవ్వు, నిన్ను నీకంటే ఎక్కువగా ప్రేమిస్తాడు, సరేనా అన్నారు ప్రేమగా. మాటల్లో పెట్టి మొత్తం భోజనం తినిపించేసరికి కాస్త ఊపిరి పీల్చుకునేటట్టు తయారైంది భూమి.
ఎలా తట్టుకుంటావే పిల్ల ఇలా తిండి మానేస్తే? కనీసం ఒక నలుగురిని కనొద్దు అని అన్నారు నవ్వుతూ. నలుగురా? కళ్ళు ఆల్చిప్పలంత పెద్దవి చేసి చూస్తూ అడిగింది. ఊరికే అన్నానులే, టెన్షన్ పడమాకు అని నవ్వింది. కానీ అర్జున్ గారు నా గురించి తప్పుగా అనుకుంటారు కదా, అతనికి నా మీద ప్రేమ లేదని తెలిసినా అతని కోసం ఉండిపోతే అంది బేలగా. ఈ భారతదేశంలో ఎనభై శాతం పెళ్ళిళ్ళు ఇష్టం లేకుండానే అవుతాయి. ఒకవేళ ఇష్టపడి పెళ్లి చేసుకుంటే మాత్రం జీవితాంతం కలిసి ఉంటామని రూల్ లేదు కదా. ఇష్టం, ప్రేమ ఏ క్షణం ఎవరి మీద కలుగుతాయో, ఎలా కలుగుతాయో కూడా మనకి తెలియదు. ఆ క్షణం కోసం మనం వేచి చూడటమే మన ప్రేమ. అవన్నీ వింటూ తనేం చెయ్యాలి అనే ఆలోచనకు వచ్చింది భూమి. పోట్లాడు, దగ్గరగా ఉండడం కోసం, అంతేకాని ఈ విడిపోవడం, విడాకులు లాంటి మాటలు ఎందుకు? మీరిద్దరూ నలుగురు అవ్వాలి, సంతోషంగా బ్రతకాలి అన్నారు. మనసు ఎంత నిశ్చింతగా అనిపించిందో భూమికి. తన భర్త, అతని మీద ఆమెకి కాక ఇంకెవరికి హక్కుంది? ఆ ఆలోచనే ఆమె చెంపలో కెంపులు పూయించింది. సరే, కాసేపు మీ ఆయనతో మాట్లాడి నిద్రపో అన్నారు. సరే అన్నట్టుగా తలూపింది భూమి. ఆవిడ వెళ్ళగానే తలుపు దగ్గరగా వేసి ఫోన్ తీసింది. ఎన్ని మిస్డ్ కాల్స్ అతని నుండి. తన గోల తందే కానీ అతన్ని పట్టించుకోదే ఎప్పుడు. మరి ఏమనుకుంటారో ఏంటో అని తీవ్రంగా మదనపడి ఫోన్ చేసింది అర్జున్కి. హలో, ఎంత మధురంగా వినిపించింది ఆమె స్వరం అతనికి. మండే అగ్నిగోళం లాంటి అతన్ని హిమాలయాల పర్వతాల కంటే చల్లగా చేసే ఆమె. ఏంటి మేడం, ఊరంతా బాగా నచ్చిందా? నన్ను మర్చిపోయారు నవ్వుతూ అడిగాడు. లేదండి, ఏదో పనిలో ఉండి. అది సరే కానీ భోజనం చేశారా మీరు? అప్పుడు గుర్తొచ్చింది అతనికి లంచ్. హా చేశాను అన్నాడు. నిజంగా చేశారా? నాకెందుకో మీరు లంచ్ చేయలేదని అనిపిస్తోంది. అబద్ధాలు ఆడటం ఏంటి అని నవ్వాడు చిన్నగా. మీరు అబద్ధాలు ఆడండి అర్జున్ గారు, అప్పుడే కదా మనకి అమ్మాయి పుడుతుంది అని నవ్వింది చిన్నగా. పెద్ద ప్లానే వేశావన్నమాట అన్నాడు అర్జున్ చిన్నగా నవ్వుతూ. అర్జున్ గారు, మీకు చెప్పడం మర్చిపోయాను, మొన్న నాకు ఒక కలొచ్చింది. అందులో మనకి ఒక బుజ్జి పాప పుట్టింది అర్జున్ గారు. తన పేరేంటో తెలుసా? శ్రేష్ఠ అని అంది ఉత్సాహంగా. శ్రేష్ఠ, అతని మనసు ఇంకొకసారి ఉచ్చరించింది ఆ పేరుని. అతను ఏదో మాట్లాడే లోపే సార్ ఫైల్స్ అంటూ వచ్చింది ప్రీతి. ఒక సెకండ్ ఫోన్ పక్కన పెట్టి ఇంపార్టెంట్ ఫైల్స్ అవడంతో వాటిని సైన్ చేస్తూ మీటింగ్ ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది అన్నాడు. ఫోర్కి అని ఇన్ఫామ్ చేశాను సార్, మీరు లంచ్ చేస్తే స్టార్ట్ చేసేయచ్చు అంది. అర్జున్ గారు, మీరు ఇంకా లంచ్ చేయలేదు కదా, నాకు తెలుసు మీరు తినరని అని అరిచింది భూమి. ఆ బుచ్చి, ఆ డీటీఎస్ సౌండ్ ఏంటే బాబు, చెవులు పేలిపోయేలాగా ఉన్నాయి అన్నాడు అర్జున్. మరి మీరు చేసిన పని అలానే ఉంది అని మూతి తిప్పి ఫోన్ కట్ చేసింది భూమి. ఈ పిల్ల పిశాచి ఒకటి తయారైంది నా ప్రాణానికి అని ఫోన్ పక్కన పెట్టి ఆడిటింగ్కి వచ్చిన ఫైల్స్ని చెక్ చేస్తున్నాడు అర్జున్. అది జరిగిన ఒక ఇరవై నిమిషాలకి మళ్ళీ అతని క్యాబిన్ డోర్ నాక్ చేసింది Preethi. Come in sir, your lunch. Lunch అని ఆ ప్యాక్ వైపు చూడగానే స్విగ్గీ ఆర్డర్ అది. ఎవరు చేశారో వేరేగా చెప్పాలా అతనికి? Thanks, my pleasure sir.
ఆ ప్యాక్ అతని ప్లేట్ మీద పెట్టేసి వెళ్ళిపోయింది. అది ఓపెన్ చేసే లోపే భూమి నుంచి మళ్ళీ ఫోన్. ఏంటి బుచ్చి అన్నాడు. ఫుడ్ వచ్చిందా? నేను తింటాను కదా, నీకెందుకు ఈ శ్రమంతా? నా రాజకుమారుడు కదా, కాపాడుకోవాలి మిమ్మల్ని అని అల్లరిగా నవ్వింది. ఎక్కడ భీమవరంలో ఉంటూ హైదరాబాద్లో ఉన్న నన్ను కాపాడేస్తావా? వచ్చేయనా? మౌనం అతని నుండి. ఓయ్ ఓయ్ మిస్ అయ్యారు కదా నన్ను, నిజం చెప్పండి అంది కవ్వింపుగా. మిస్ అయ్యాను, నిన్ను కాదు నీ చేతి వంటని అన్నాడు అర్జున్. ఒప్పుకోవడానికి కూడా ఇగో బాబుకి అని గొనుక్కుంటూ వచ్చేస్తానంది ముద్దుగా. ఓకే డ్రైవర్కి చెప్తానన్నాడు అర్జున్. నేను డ్రైవ్ చేస్తాను, అంత దూరం ఒక్కతివే వద్దు, మనిద్దరం వెళ్ళినప్పుడు డ్రైవ్ చేద్దువులే అన్నాడు. ఏంటిది కన్సర్నా ప్రేమ? సాగదీస్తూ అడిగింది. తన మాటలు చాలా కొత్తగా అనిపించే అర్జున్కి. తను కాల్ లిఫ్ట్ చేయకపోవడానికి ఈ మాటలకి ఏదో తేడా కనిపిస్తోంది. ఏమైనా జరిగిందా అనుకున్నాడు. హాయ్ బావా అర్జున్ ఆపోజిట్ చైర్లో కూర్చుంటూ పలకరించాడు కార్తీక్. ఇంకేంటి బుచ్చి, అయితే ఎప్పుడు స్టార్ట్ అవుతున్నావు అన్నాడు అర్జున్. కార్తీక్ ఉన్నాడని ఎక్కువ మాట్లాడకుండా సాయంత్రం స్టార్ట్ అవుతానంది. ఓకే టేక్ కేర్, స్టార్ట్ అయ్యే ముందు మెసేజ్ చెయ్యి అన్నాడు అర్జున్. ఓకే మీరు ఫుడ్ తినండి, తినకపోతే నా మీద ఒట్టే. ఆహా నీకు అందరికంటే ఎక్కువ ఎవరు ఇష్టమైతే వాళ్ళ మీద అని అంది. ఫోన్ కట్ చేసి ఏమైంది నేను వచ్చేసాక అన్నాడు. ఏమైంది? ఏం అవ్వలేదే అన్నాడు కార్తీక్. చచ్చిపోతావు కార్తీక్ నా చేతుల్లో అన్నాడు సీరియస్గా. నిజంగా? అర్జున్ యమా సీరియస్ లుక్ ఒకటిచ్చేసరికి కాస్త తగ్గి జాను చేసిన ఘనకార్యం అంతా వివరించాడు. బుచ్చి ఏమంది? క్యాజువల్గా అడిగాడు. ఏడుస్తోందిరా అన్నాడు కార్తీక్. అయితే అడిగేస్తుంది నన్ను కూడా అని నవ్వాడు చిన్నగా. బావా ప్లీజ్, నీకు నవ్వు ఎలా వస్తోందిరా అయ్యా అన్నాడు కార్తీక్. అది కాదురా, ఒక్కసారి డేట్ చూడు, ఇంకొక ఐదు రోజుల్లో మా ఫిఫ్త్ లవ్ యానివర్సరీ. ఇన్ని రోజులు ఓపిక పట్టింది ఇందుకేగా. ఈ ఐదు రోజులు కూడా నాకేం తెలియనట్టే ఉంటాను, ఆ తర్వాత చూద్దాం. అర్జున్ అర్జున్ ప్లీజ్, సాగుతోంది కదా అని ఇంకా ఇంకా లాగడం కరెక్ట్ కాదు. సో నా మాట విను, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తనకి నిజం చెప్పేసి మీ లైఫ్ని ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళండి అని అన్నాడు కార్తీక్. కార్తీక్ అన్న ఆ మాటలకి జస్ట్ ఆ ఫైవ్ డేస్, ఆ తర్వాత అది వద్దన్నా కూడా ఎత్తుకొని మరీ ప్యారిస్ తీసుకొని పోతా, ఆ తర్వాత సంగతి తర్వాత చూద్దాం అన్నాడు అర్జున్. ఏంటో ఎవడి ప్లాన్లు స్ట్రాటజీలు వాడికి ఉన్నాయిగా, కానివ్వండి సార్ కానివ్వండి, మీ ఇష్టం అన్నాడు కార్తీక్. కథ ఇంకా ఉంది. మరి అర్జున్ ప్రేమించింది తననేనని భూమికి తెలుస్తుందా? ఫైవ్ డేస్ తర్వాత తన ఫిఫ్త్ లవ్ యానివర్సరీ రోజు చెప్పాలని అర్జున్ ప్లాన్. మరి ఈలోపే భూమి ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకుంటుందా? అర్జున్ని వదిలి వెళ్ళిపోతుందా? లేక అర్జున్ మనసులో ఉన్నది ఎవరో తెలుసుకుంటుందా? మరి అసలు అర్జున్ భూమిని ఎప్పుడు చూశాడు, ఎక్కడ చూశాడు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.